నమస్తే, welcome to Meetho Saritha. ఈరోజు మనం fashion talk చేద్దాము. నేను fashion talk కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే నా డ్రెస్సింగ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో నేను ఈ కట్టుకున్న ఈ saree Mangalagiripattu. Mangalagiripattu పైన ఇలా పిచ్వాయి వర్క్ వచ్చింది. ఇది మొత్తం కూడా ప్రింట్ అనమాట, పిచ్వాయి ప్రింట్. సో దీంట్లో ఇలా సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది, పింక్ బార్డర్ పైన సిల్వర్ కలర్ జరీ థ్రెడ్ అనమాట ఇది. అండ్ చూడండి ఈ ప్రింట్లో ఎలా ఉందో, మొత్తం హంసలు వచ్చాయి అండ్ లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి అండ్ లీవ్స్ కూడా వచ్చాయి. చాలా నేచర్కి చాలా దగ్గరగా ఉంది కదా ఈ డిజైన్ అయితే. నాకు ఈ saree చాలా బాగా నచ్చింది. ఇలా ఈ పెసర్ కలర్ అనేది చాలా బాగుంది అండ్ పింక్ కాంబినేషన్ కదా, ఇలా కాంట్రాస్ట్గా పింక్ బార్డర్ అండ్ బ్లౌజ్తో అయితే saree చాలా బాగా నచ్చింది నాకు. నేను ఇది కార్తికేయ బొటిక్ దగ్గర కొన్నాను. నేను కార్తికేయ బొటిక్ది ఒక వ్లాగ్ కూడా చేశాను, నా దాంట్లో ఉంది వీడియో, చూడండి మీరు కూడా. అండ్ పళ్ళు చూద్దామా? పళ్ళుకి చూడండి ఇలా మొత్తం ఇలా పిచ్చివాయి వర్క్ వచ్చింది, ఇలా బాగుంది కదా. ఇలా ఆఫ్ వైట్తో పిచ్చివాయి వర్క్ అండ్ లోటస్ ఫ్లవర్స్తో పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఓవరాల్గా saree అపియరెన్స్ అయితే ఇలా ఉంది. ఇది handloomsaree, ఇది pure handloom saree and material అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా. మీరు ఈ ఫ్యాబ్రిక్ని కూడా చూడండి, ఇలా ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది. నేను దీనికి పేరప్గా ఇలా సెమీ ప్రెషియస్ పర్ల్స్ వేసుకున్నాను. నా చెవుల కమ్మలు అయితే ఇలా వచ్చాయి దీనికి, చూస్తున్నారా? నేను ఇవి యాక్చువల్గా ఒక ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. బేసికల్గా ఈ పర్ల్ సైజ్ అనేది నాకు బాగా నచ్చింది. ఇది లైట్ గోల్డ్ కలర్లో ఉంది చూడండి, క్రీమ్ అండ్ లైట్ గోల్డ్ షేడ్లో వచ్చింది కాబట్టి నాకు ఈ పర్ల్ సెట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది నేను రీసెంట్గానే తీసుకున్నాను. అండ్ చేతికేమో ఇలా కంకణాలు వేసుకున్నాను. ఈ కంకణాలు గోల్డ్వి చూడండి, ఈ కంకణాలు రెండు నెమళ్ళు వచ్చాయి. అండ్ ఇది స్క్రూ సిస్టమ్ కంకణము, దీంట్లో rubies and emeralds and సీజెట్స్ వచ్చాయి. నేను ఇవి మానేపల్లి జ్యువెలరీస్లో తీసుకున్నాను. ఇవి తీసుకుని కూడా చాలా రోజులైంది. ఓవరాల్గా నా కంకణం అయితే ఇలా ఉంది. ఇది చాలా సింపుల్గా అండ్ నాకు తెలిసి ఇవి ట్వంటీ గ్రామ్స్లో వచ్చేసినట్టున్నాయి. ఈచ్ ట్వంటీ గ్రామ్స్ ఉంది ఇది. ఇది ఇలా స్క్రూ సిస్టమ్ అనమాట, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు అండ్ టైట్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. యాక్చువల్గా ఈరోజు ఒక ఫంక్షన్ ఉంది, సో నేను సింపుల్గా ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయిపోయాను. అండ్ దీని saree కాస్ట్ వచ్చేసి ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది నాకు. నాకు తెలిసి ఫోర్ థౌజండ్కి ఇచ్చినట్టున్నారు నాకు. ఇలా ఉంది ఓవరాల్గా నా ఇది. అండ్ బ్లౌజ్ చెప్పాలనుకుంటున్నాను. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా హై నెక్ కుట్టించుకున్నాను. ఇలా హై నెక్కి ఇలా డ్రాప్ మోడల్లో బ్యాక్ నెక్ ఇచ్చారు. ఓపెన్ బ్యాక్ నెక్ ఇది, డ్రాప్ డ్రాప్ మోడల్లో ఇలా. అండ్ ఓవరాల్గా నా saree అపియరెన్స్ అయితే ఇలా ఉంది చూడండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ saree ఎలా ఉంది ఏంటనేది మీరు నాకు కమెంట్స్లో చెప్పండి. That's all for now. Thank you for watching. Signing off, Saritha Srikanth.